హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ న్యూస్ అయితే చెప్పింది. అది ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలను అందజేయనుంది. ఈ ప్రభుత్వం కొత్త పట్టాదారు పుస్తకాలను సిద్ధం చేసేసింది. ఈ నెల 15 నుంచి 31 వరకు మొదటి విడతలో కొంతమంది రైతులకు వీటిని పంపిణీ చేస్తారు. గత ప్రభుత్వ పాస్బుక్స్పై సీఎం జగన్ ఫోటోను ముద్రించింది. ఇప్పుడు ఆ పాస్బుక్స్ను మార్చి రాజముద్రతో కొత్త పుస్తకాలను తయారు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా 10 లక్షల మందికి పైగా రైతులకు ఈ కొత్త పాస్బుక్స్ను అందిస్తున్నారు. ప్రస్తుతం పాస్ పుస్తకాలు డివిజన్ కేంద్రాలకు చేరుకున్నాయి. అక్కడి నుంచి మండలాలకు పంపిస్తున్నారు. ఎంఆర్ఓ ఆధ్వర్యంలో గ్రామాల్లో సదస్సులు ఏర్పాటు చేసి పంపిణీ చేస్తారు. అంటే ఎంఆర్ఓ ఆధ్వర్యంలో గ్రామాల్లో మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి పంపిణీ అయితే చేస్తారు. ఆ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొంటారని తెలుస్తుంది. గతంలోలా కాకుండా ఈసారి ముఖ్యమంత్రి బొమ్మ లేకుండా కేవలం రాజముద్రతో అన్ని భద్రతా ప్రమాణాలతో వీటిని ముద్రించారు. పుస్తకంలో రైతు ఫోటో వివరాలు ఉంటాయి. భూమి రెవెన్యూ పట్టంలో ఎక్కడ ఉందో తెలిపే మ్యాప్ కూడా ఉంది. అదేవిధంగా యజమాని హక్కు పత్రంలో QR కోడ్ కూడా పెట్టారు. ప్రస్తుతం ఈ పుస్తకాలు అన్ని మండల తహసీల్దారు కార్యాలయాలకు చేరాయి. కొత్త పాస్ పుస్తకాలతో రైతులకు మరింత సులువుగా ఉంటుందని భావిస్తున్నారు. గతంలో కూడా పాస్ పుస్తకాలను రాజముద్రతో ఉండేవి. కూటమి ప్రభుత్వం అదే పాత పద్ధతిలో వీటిని ముద్రించింది. రాజకీయాలకు అవకాశం లేకుండా, ఎవరి ఫోటోలు లేకుండా పాస్బుక్లు కేవలం రైతుకు పొలానికి సంబంధించిన వివరాలు ఉండేలా చర్యలు తీసుకుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని గవర్నమెంట్ స్కీమ్స్ మీరు పొందాలనుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ధన్యవాదాలు.